Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయో అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకినా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఈ వారం అయితే మార్కెట్ అయితే హెవీ రద్దీగా అయితే ఉంది. మరి రేట్లు అయితే తెలుసుకుందాం మార్కెట్లో. ఇక్కడ ఒక సింగిల్ ఎద్దు ఉంది, దీని ధర చూద్దాం ఫస్ట్ అయితే. ఎంత ఇది రేటు? 95. ఎటు సైడ్ పోతుంది? టూ సైడ్. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? సేమ్ పోతుందా? ఒట్టగొట్టినరా? కొట్టలేరు. ఏ ఊరు మనది? శాంతినగర్, వడ్డేపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా శాంతినగర్ నుంచి అయితే వచ్చిండ్రు. వ్యవసాయం చేసిందా? ఏం పేరు నీ పేరు? శేఖర్. అడిగిరు ఎవరన్నా? 75, 70,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మరి? 85 ఆ మధ్య అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. 9381388543. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే పొడుచుకోంగి ఇట్లుందా? తన్నకం పొడుచుకో. ఎవరికైనా నచ్చితే గిన ఈ శేఖర్ని కాంటాక్ట్ చేయొచ్చు. టూ సైడ్ పోతుందట. ఎంత బ్రదర్ ఇవి? ఏం రేట్ ఇవి? 1,40,000. ఎన్ని ఎన్ని పళ్ళు ఇవి? ఆరు పళ్ళ కోడలు. ఏ ఊరు మనది? శెట్టి ఆత్మకూరు, గద్వాల్ మండల్, శెట్టి ఆత్మకూరు, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఒకటి లోపు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.30 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? హనుమంతు. పని బాగోతా? నెంబర్ చెప్పు సార్ నీది. 9652336592.
డైలీ చూస్తుంది.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్కి.
హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నారా? తీసుకుంటారా మళ్ళా? చూస్తున్నారు. అదే
చాలా రేట్.
చాలా రేట్లు ఉన్నాయంటున్నారు. వీళ్ళు హైదరాబాద్ నుంచి వస్తున్నారంట.
160, 140, 160, 140 చెప్తుంది.
అంటే 1.60, 1.40 చెప్తున్నారు ఒక్కొక్క దానికి, సింగిల్ సింగిల్ దానికి. ఫండ్స్ ఇక్కడ సింగిల్ కోడే ఉంది. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది అడుగుదాం ఇతన్ని, రైతును. బ్రదర్, హలో బ్రదర్, ఎన్ని పాల కోడ ఇది? అన్ని కడలేసింది. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులో బాగా పోతుందా? ఏ ఊరు మనది? మెల్ల చెరువు, గద్వాల్ మండల, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా రేటు గిట్లా? ఎంత అడుగుతున్నారు? 60, 62 వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే 70 పైన అయితే ఇస్తావు. పొడుచుకామ్ గిట్ల ఉందా? నెంబర్ చెప్పు సార్ నీది. 970126867115. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా మేళ్ల చెరువు, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు? హరికృష్ణని కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. వీటి రాటి ఏందో చూద్దాం మరి. పెద్ద మనిషి, ఎంత రేటు ఇవి? ఏం రేటు ఇవి కోడెలకు? కోడెలు ఏం రేటు అంటే 1.50. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇది 4 పళ్ళు, అవతలది అన్ని కడలేసింది. ఏ ఊరు మనది? ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత అడివి రేటు? రేట్ ఏం రేటు అంటే 1.50. అడిగిరు ఎవరన్నా? ఇప్పుడే వచ్చిన మార్కెట్లోకి అయితే ఇప్పుడే వచ్చినట. ఎవరికైనా అవసరం అయితే కానీ బావతా. ఏం పేరు నీ పేరు? గోకారి. నెంబర్ చెప్పు సార్ నీది. 79995461597. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే గోకారి అంట రైతు పేరు. ఎవరికైనా నచ్చితే ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడే మార్కెట్లోకి అయితే వచ్చిందట. ఎవరైతే అడగలేదట. ఎట్లా ఇవి? ఏం రేటు ఉంటాయి ఇవి?
2.10 చెప్పినాను.
2.10. ఏం అంత రేటు?
2 లక్షల 10.
ఎవరు మనదే? ఎవరు మీది? కుర్రపల్లి. కుర్రపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? 2 4 4 పళ్ళ కోడలు. రైతు వ్యాపారం? రైతు. బాగోతా పని?
ఈ పక్కల ఆ పక్కల కూడా పడేసినాం.
రెండు దిక్కులు అవుతా, ఎటు సైడ్ కట్టినా
బండ కూడా కట్టినాం.
బండ కూడా కట్టిండట. ఏం పేరు అంటే? కృష్ణనట రైతు పేరు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎవరన్నా అడిగిరా? 1.45 అడిగిండ్రు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాను,
లేదంటే తుట్టి కూడా పోతావు అన్న టైం అది.
నువ్వే ఆడికి ఇచ్చిపోదాం అనుకుంటే అంటే నువ్వే ఆడికిద్దాం. 1.80 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. 919951425973. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మరి కుర్వపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వారం మార్కెట్కి అయితే పెద్ద ఎత్తున రావడం జరిగింది ఎద్దులు. మార్కెట్లో అయితే చాలామంది అయితే చూస్తున్నారు. మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈడ మళ్ళీ ఎద్దులు ఉన్నాయి, సేద్యపు ఎద్దులు. ఎంత ఉంటాయి ఇవి రేటు? 1.25 చెప్తున్నారు. 1,25,000. ఎవరు మనది? పాలవాయి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? గోవిందు. ఇవి ఎవరికైనా మళ్ళీ అడిగిరు ఎవరైనా నీవి?
అడుగుతున్నారు అన్న.
ఎట్లా అడుగుతున్నారు?
1,02,000కు అడుగుతున్నారు, ఇస్తలేము.
1,02,000కు అడిగితే ఇస్తలేరట. మళ్ళీ నువ్వే అడిగిచ్చిపోదాం అనుకుంటే 1,12,000 అయితే ఫైనల్ ఇస్తారట.
1,12,000 చెప్తున్నాం.
బాగోతాయి పని ఇట్లా?
పోతాయి.
నెంబర్ చెప్పదు. 8466080818. ఫ్రెండ్స్ మీకు నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఎట్లా రేట్ ఇవి చెప్పు?
1.50 చెప్పినాం రెడీ.
1.50, 1,50,000. ఎన్ని పళ్ళు?
అది 4, ఇది 2.
లెఫ్ట్ది 4 పళ్ళట, రైట్ సైడ్ ఏమో 2 పళ్ళ కోడెలట. అడిగిరు ఎవరన్నా?
ఏ అడగలే ఇంకా.
ఇంకా ఇప్పుడే వచ్చిందట మార్కెట్కు, ఇప్పుడే స్టార్ట్ అయింది మార్కెట్ అయితే. మన దేవుడు బుడ్డారెడ్డిపల్లె, బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన. ఏం పేరు? రమేష్. వివి గ్యారెంటీ పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే రమేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు రమేష్. 779401977. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఇలాదే. ఈడ ఎద్దులు ఉన్నాయి వీళ్ళవి కూడా ఎంతో చూద్దాం మరి. ఎట్లా నీవి? 1.35 చెప్తున్నారు ఎద్దులు ఇవి. 1,35,000. బుడ్డారెడ్డిపల్లికి చెందిన శివన్నవి ఇవి. ఇటిక్యాల మండలం వీళ్ళది కూడా, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. నెంబర్ చెప్పు. ఏ నీ కొడుకు వచ్చిలేడా ప్రభాకర్? బ్యాక్ సైడ్ చూద్దాం మంచిగా దీనిలో కూడా ఎద్దులు అయితే బాగున్నాయి.
84990 98858. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే బావా ఫుల్ గ్యారంటీ పని, ఫుల్ పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎంత పెద్ద మనిషి? ఏం రేటు ఉన్నాయి ఇవి? ఏం రేటు ఉన్నాయి?
ఏటా 1.30.
1.30. యా ఊరు మనది?
శ్రీరంగాపురం.
యా ఊరు?
శ్రీరంగాపురం.
శ్రీరంగపురం, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నా, 1.10 అడుగుతున్నారు. 10 అడుగుతున్నారు.
1,10,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నువ్వే అడుగున్నావు అంటే
నేను 1.20 అయితే ఇస్తాను, 25 చెప్పి.
1.25 చెప్పి 1.20 అయితే ఇస్తావు. బావోదా పని ఇట్లా?
పని పోకపోతే వాపస్.
పని పోకపోతే వాపస్. ఏం పేరు నీ పేరు?
శివయ్య.
శివయ్య అంట. రైతా వ్యాపారం? రైతా వ్యాపారం అంటే
ఎవరు నేనా? రైతులే.
రైతా అంట ఫ్రెండ్స్. శివయ్య పని ఒకటే వాపస్ తీసుకుంటాడట. మరి ఎన్ని పైసలు ఇచ్చి కొట్టుకుపోవాలి? ఎన్ని పైసలు ఇచ్చి కొట్టుకుపోవాలి?
నువ్వు ఎంత ఇచ్చినా 10,000 ఇచ్చినా కొట్టుకపోయి పని పోకపోతే పట్టుకోము.
నెంబర్ ఉందని ఇది చెప్పు పెద్ద.
నీ నెంబరు సెల్ నెంబరా? అది సెల్ నెంబర్ అంటారు.
ఫ్రెండ్స్ నెంబర్ 9505138641. శ్రీరంగపురం మండల కేంద్రం, పెబ్బేరు, వనపర్తి జిల్లా ఇల్లది. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. ఎంత ఇవి? నీవెట్లా రేటే? 1.50. కోడలా ఎద్దులా? ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? ఫండ్స్ 6-6 పళ్ళ కోడలట. 1.50 చెప్తున్నారు. 1,50,000. మన ఊరేది? పాతపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా, పాతపల్లి నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఇప్పుడే వచ్చినా? బావోదే పని? ఏం పేరు? రాజా అంట. నచ్చితే రాజుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. 9959929551. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే. ఎన్ని పళ్ళటివి? 2 6-6 పళ్ళ కోడలట. నచ్చితే పాతపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లాకు చెందిన ఈ రాజుని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.